హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి twenty twenty five Jan fifteen to thirty first ఏం జరగబోతోంది ఇప్పుడు చూస్తాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్ అనమాట. వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. వీళ్ళు బాగా గార్డెనింగ్ బాగా లైక్ చేస్తారు. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, అండ్ మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, లవ్వర్ are కిడ్స్కి ఎలా ఉంటుంది, and day to day life ఎలా ఉంటుంది, life partner, mother in law health, father's health, లా మీ వర్క్ ప్లేస్, లాభాలు, ఖర్చులు. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీకుండే నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ ఇంట్లో పరిస్థితులు, ఏదో ఒక మంచి ఆఫర్ రావచ్చు. అది బిజినెస్ ఆఫర్ కానీ లేకపోతే ఏదన్నా ఒక జాబ్ ఆర్ జాబ్ రావచ్చు. ఏదో ఒక కొత్త ఆఫర్ మీకు యూనివర్స్ ఇవ్వబోతా ఉంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు వాళ్ళ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, మ్యారేజ్ అవుతుంది. ఓకే, మీ మదర్ హెల్త్ అంటే మీ మదర్ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, ఎవరితోనూ తన ఎమోషన్స్ని షేర్ చేసుకోవటం లేదు. మీ లవ్వర్ ఆర్ కిడ్స్ వీళ్ళొచ్చి వాళ్ళ లైఫ్ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటున్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు దూరం నుంచే. మిమ్మల్ని మీరు ఎలా ఉన్నారు, మీకు అన్ మీ హెల్త్ ఎలా ఉంది, ఇదంతా మీ కిడ్స్ వచ్చి గమనించుకుంటూ ఉంటారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. చూస్తాం. మీ లైఫ్ పార్ట్నర్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని వచ్చి కలుసుకోబోతున్నారు. అండ్ మీ మదర్ ఇన్ లాకి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, కొంచెం సీరియస్ కావచ్చు. అండ్ మీ ఫాదర్ని మీరు మిస్ అవుతూ ఉంటారు ఇప్పుడు ఈ టైంలో. మీ వర్క్ ప్లేస్లో మీకు కొంచెం ఆర్గ్యుమెంట్స్ వస్తాయి మీ చుట్టూ ఉండే వాళ్ళతో. అంటే అంత కరెక్ట్గా ఉండాలి అని మీరు ఆర్గ్యూ చేయొచ్చు. మీకు లాభాలు మీరు అనుకున్నంతగా లాభాలు వస్తాయి. దాన్ని మీరు అంతగా ఖర్చు పెట్టరు, అంటే కొంచెం ఆచితూచి ఖర్చు పెడతారు, ఫ్రీగా ఖర్చు పెట్టరు. అవసరమైన వాటికి అవసరమైన వాటికి ఖర్చు పెడతారు.
ఓకే, ఇక్కడ నెగిటివ్ కార్డ్ వచ్చి మీ మదర్ ఇన్ లా వచ్చింది, మిగతా అది కూడా ట్రాన్స్ఫర్మేషన్ కార్డు. ఓకే, మిగతా అంతా మీకు పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. మీ హెల్త్ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఎవరికన్నా జాబ్ రావచ్చు, లేకపోతే ఏదన్నా ఒక పదవి రావచ్చు. అండ్ యూనివర్స్ ఇస్తుంది మీకు ఒక గిఫ్ట్. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి వచ్చి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీ మదర్ వచ్చి ఏదో ఒక రహస్యం ఆమె మనసులో పెట్టుకో ఉన్నారు, మీతో చెప్పడం లేదు, క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. అండ్ మీ లవ్వర్ are kids వచ్చి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. డే టు డే లైఫ్లో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. మీ లైఫ్ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మిమ్మల్ని చూసేదానికి వస్తారు. అండ్ మీ మదర్ ఇన్ లా కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు. మీ ఫాదర్ని మీరు చాలా మిస్ అవుతూ ఉంటారు. అండ్ వర్క్ ప్లేస్లో కొంతమందితో మీకు ఆర్గ్యుమెంట్ వస్తుంది. మీరు అనుకున్న లాభాలు వస్తాయి, కానీ మీరు ఆచితూచి ఖర్చు పెడతారు. ఓకే, ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి వీక్స్ ఎలా ఉందో చూస్తాం. ఫిఫ్టీన్త్ టు ట్వంటీ సెకండ్ వరకు ఎలా ఉంటుంది? ఫిఫ్టీన్త్ టు ట్వంటీ సెకండ్ వరకు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. Twenty second to thirty first వరకు న్యూ బిగినింగ్ అవుతుంది. Wheel of fortune double confirmation. Okay, minor arcana మీకు ఒక ఆఫర్ వస్తుంది. మీరు అనుకున్నంత మెటీరియల్ థింగ్స్ని తీసుకుంటారు. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తాయి. మీరు రెండు రకాలుగా జగిలవుతూ ఉంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కాదు. క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు ఫ్రీ విల్తో నిర్ణయాలు తీసుకుంటారు థర్డ్ టెన్ డేస్లో. ఓకే, మిధున రాశి వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళతోనే ఆర్గ్యుమెంట్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? మిధున రాశి వాళ్ళ లవ్ లైఫ్, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ రెండు రకాలుగా జగిలవుతూ ఉన్నారు. తనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, కానీ సంతోషంగా ఉన్నారు. అంటే మీ తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? తనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, తనకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, తనని గమనిస్తూ ఉన్నారు అండ్ సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ఎంపరర్ లెవెల్లో ఉన్నారు, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అనుకుంటా ఉన్నారు. మీ ఇక్కడ ఈగో ఈగో క్లాష్ ఉంది. మీకు మీ పార్ట్నర్కి మధ్యలో ఈగో క్లాష్ ఉంది. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకోవటం లేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా లేదు మీ మధ్యలో. అందుకే కొంచెం క్లాష్ వస్తూ ఉంది. మీ పార్ట్నర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. తను మీ దగ్గరికి రావాలా వద్దా అనుకుంటా ఉన్నారు, కానీ వస్తారు, తప్పకుండా వస్తారు. మీరు మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, కానీ మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయటం లేదు. మీ మనసులోనే పెట్టుకున్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీరు మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మిధున రాశి వాళ్ళ ఎనర్జీస్ మీ ఎనర్జీ, మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకుంటున్నారు, ఎవరినో గమనిస్తూ ఉన్నారు మీరు. మీ పార్ట్నర్ ఎనర్జీ, మీ పార్ట్నర్ కొంచెం మిమ్మల్ని చూసి అసూయపడుతున్నారు, మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. Mutual energy, blossoming abundance, hold back చేస్తున్నారు. ఇద్దరికి ఇద్దరు మనీ ఫ్లో బాగుంటుంది, మీకు అబండెన్స్గా అన్నీ లభించబోతున్నాయి, కానీ మీరు హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, అది ఫ్రీగా షో చేయటం లేదు. ఓకే, మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? మిధున రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? ఫైనాన్స్ అండ్ కెరియర్, ఎక్కువగా ఫైనాన్స్ అంటే మనీ ప్రాబ్లం వల్లే మీరిద్దరు సపరేషన్లో ఉన్నారు. Financial issues are a factor in your love life right now. Separation, ఇద్దరు సపరేషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్లే మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నారు. Okay, angels message, angels message for Gemini people. If you believe, no need to worry. Ask for help from others. ఇతరుల హెల్ప్ అడిగి తీసుకోండి, బాధపడాల్సిన అవసరం లేదు. యూనివర్స్ని నమ్మితే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. Take action and perfect timing. మీరు యాక్షన్ తీసుకుంటే మీకు అన్ని పర్ఫెక్ట్ టైమింగ్లో జరుగుతాయి. మీ పార్ట్నర్తో గొడవలు వస్తుంటే కాంప్రమైజ్ అయిపోండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే, మీకు ఏదో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీలో చేంజ్ కాబోతా ఉంది ఈ ఫిఫ్టీన్ డేస్లో. మీ లైఫ్ పార్ట్నర్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీ హెల్త్ చాలా బాగుంది. మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. ఓకే, మీకు బ్లాసమింగ్ అబండెన్స్, మీకు అంతా మనీ కానీ ఎనర్జీ, అందరి ప్రేమ మీకు అబండెన్స్గా రాబోతుంది. మీరు సేఫ్టీగా ఉంటారు. Okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.